వాల్మీకి నాగరాజు చేతుల మీదుగా, అలాగే చారింద్ర గారి చేతుల మీదుగా ఐడి కార్డు అలాగే అపాయింట్మెంట్ లెటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఆయనకి. ఆల్ the best అండి. జాయిన్ హ్యాండ్స్ టుగెదర్ అండి. చారింద్ర గారి చేతుల మీదుగా, రాజు గారి చేతుల మీదుగా, అలాగే వెంకటరమణ గారు మరియు సొంత గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. ఎన్నో మంచి మంచి సేవా కార్యక్రమాలు ఎప్పుడు కూడా హెచ్ఆర్సీఐకి అండదండగా ఉండి న్యాయానికి ఎప్పుడూ పోరాటం చేస్తారని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఆల్ the best అండి.
ఒకళ్ళు గమనించాలా. ఈ సందర్భంగా మరి ఆ, పెందుర్తి మండల ప్రెసిడెంట్ గారు రాజు గారు మాట్లాడతారు.
ఈ సంస్థ నుంచి మూడు నెలలు మూడు నాలుగు నెలలు సంబంధం ఉందండి. అలాగే ఈ మూడు నాలుగు నెలల జర్నీలో చాలా విషయాలు, చాలా అంటే చాలా విషయాలు, నేను లేని వారికి సహాయం చేయడం అని చెప్పేసి, లేకపోతే కొత్త కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారండి. దానికి తగ్గట్టుగా రిలేటెడ్గా నేను కూడా నా వంతు కృషిగా నేను ఏ సంవత్సరం ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళడానికి బాగుంటుందని చెప్పేసి నేను రాజుగారితో కూడా ప- పలుమార్లు డిస్కషన్ చేశాను. ఆయన న్యాయం ఉండాలి, న్యాయం ఉంటేనే ఈ హెచ్ఆర్సి, న్యాయం లేకపోతే మాత్రం హెచ్ఆర్సి లేదండి. ఎందుకంటే ఆ హ్యూమన్ రైట్ కమిషన్ అంటే దాని పదం, ఆ ప- తాత్పర్యమే అదండి. అందువల్ల ఏంటంటే సాధ్యమైనంత వరకు అందరూ న్యాయ పద్ధతిలో నడవాలి, మనకి కలిగినంత సహాయం చేయాలండి. అది ఒక్కటేనండి నేను కోరుకుంది. ఆ విధంగా నేను దీంట్లోకి వచ్చానండి. ఇంకొక వేరే ఆలోచన కానీ వేరే ఆలోచన కానీ ఏం లేదండి. నాకు సాధ్యమైనంత వరకు పది మంది సాయం చేయాలండి, అదే.
కుటుంబ సభ్యులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చైర్మన్ శ్రీకాంత్ గారికి, నేషనల్ జనరల్ సెక్రటరీ చారేంద్ర గారికి, జిల్లా కార్యవర్గ సభ్యులకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ బాధ్యత నాకు అప్పగించడం చాలా ఆనందంగా ఉంది. అయితే జిల్లాలో చాలా కమిటీలు వాట్సాప్ గ్రూపుల్లో చూశాను. చాలా మంది కొంచెం యాక్టివ్గా లేకపోవడం వల్ల బాధ్యత తీసుకున్న తరుణంలో చైర్మన్ గారిని, చారి గారిని ఒకటి కోరడం జరిగింది. వేయడం జరుగుతుందండి. యాక్టివ్గా ఉన్న వాళ్ళందరినీ ముందుకు తీసుకొద్దామని చెప్పి ప్రపోజల్ పెట్టాను. దానికి వాళ్ళు అంగీకరించి ప్రతి జిల్లాలో మళ్ళీ కమిటీ మార్చడానికి నాకు బాధ్యతలు ఇచ్చారు. దాంతోపాటు కూడా హెచ్ఆర్సీ కమిటీలో ఉన్న సభ్యులు ఏం జరిగినా సరే వాళ్ళు సమయాన్ని కేటాయించి అవతల వాళ్ళకి న్యాయం జరిగేలాగా పోరాటం చేయడం కూడా చాలా ఆనందం. వారికి సేఫ్టీ కల్పించేలాగా వెల్ఫేర్ కూడా స్టార్ట్ చేద్దామని చెప్పేసి వారిని కోరడం జరిగింది. మహిళలకు కూడా చెప్పుకోలేని బాధలు ఎన్నో ఉంటాయి కాబట్టి మహిళలు మహిళలు మాట్లాడుకోవాల్సిన కొన్ని సందర్భాలు ఉంటాయి కాబట్టి ఉమెన్స్ కమిటీని కూడా ఇందులో ఏర్పాటు చేస్తే వారు కూడా వారు తగ్గ పోరాటం చేస్తే మన వెనక నుండి సపోర్ట్ చేయొచ్చని కూడా చెప్పాం. దానికి అంగీకరించారు. దాని తర్వాత నాకు ఈ బాధ్యతలు ఇవ్వడానికి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసిన చారి గారికి, జిల్లా కమిటీ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో కమిటీని అభివృద్ధి చేసే విధంగా నా సహాయ సహకారాలు అందిస్తానని కమిటీ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను.